హలో అండి, నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి పప్పుచారు. ఏం చేయాలో అర్థం కానప్పుడు, నాన్ వెజ్ ఏం లేదన్నప్పుడు ఇంకా గుర్తుకొచ్చేది మనకు ఫస్ట్గా పప్పుచారు కదా. దీంట్లోకి కొద్దిగా సైడ్కి ఆవకాయ, వడియాలు, అప్పడాలు ఉంటే సూపర్గా ఉంటుంది. అవునా? మనం ఎలా చేసుకున్నామో చూసేద్దాం. నేనైతే ఇలానే చేసుకుంటా. దానికోసం ఒక కప్పు కందిపప్పు తీసుకొని కుక్కర్లో వేసుకొని అది బాగా కడుక్కొని దాంట్లోకి కొద్దిగా వాటర్ పోసుకోవాలి. తర్వాత దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు వేసుకోవాలి. తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం వేసుకోవాలి. దీంట్లోనే నేను కొద్దిగా చింతపండు ఒక గ్లాసులో తీసుకొని దీంట్లో పెట్టుకుంటున్నా. ఇలా అయితే కొద్దిగా మెత్తగా ఇందులోనే అయిపోతుంది కదా, అట్లా నాకు అలానే అలవాటు. తర్వాత దాన్ని స్టవ్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద పెట్టుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు తీసుకున్నాను. ఈ ఉల్లిపాయల నుండి కొద్దిగా ఒక 4-5 తీసుకొని అవి సన్నగా కట్ చేసుకున్నాను. ఇవి ఆ పప్పులోకి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తాలింపు కాకుండా పక్కన సైడ్కి టేస్ట్ ఇట్లా వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. దంచేసుకున్నా బాగుంటాయి. నేనైతే చిన్న చిన్న కట్ చేసుకుంటున్నాను అట్లా. తర్వాత ఇంతలోపు పప్పు అనేది ఉడికిపోయింది. గుత్తితో బాగా మెదుపుకోవాలి ఇలా. తర్వాత చింతపండు ఆ పైన ఇట్లా పోసుకోవాలి. వేడి ఎక్కువ ఉందని దాన్ని ఇలా పోసేసుకున్న తర్వాత దాన్ని మొత్తం పులుసు తీసుకొని ఈ పప్పులోకి వేసుకొని ఒకసారిగా కలుపుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు అండ్ ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి బాగా. ఇవి కొద్దిగా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత దీంట్లోకి పప్పు వేసుకోవాలి. ఈ పప్పు కొద్దిగా మరిగిన తర్వాత పైనుండి కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సూపర్ టేస్టీ పప్పు రెడీ. నాకైతే ఇలా పప్పు చారు ఉన్నప్పుడు కంపల్సరీ పక్కన ఆవకాయ అనేది ఉండాలి. మీరైతే ఇలానే చేసుకుంటారా? నేనైతే సింపుల్గా ఈజీగా ఇలానే చేసుకుంటారు. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో కూడా కామెంట్లో చెప్పండి.